Welcome to my channel Sri Lakshmidevi మంగళహారతి. సిరులిచ్చే శ్రీలక్ష్మి వరమిచ్చే వరలక్ష్మికి మా తల్లి నీరాజనం, భక్త నీరాజనం. సిరులిచ్చే శ్రీలక్ష్మికి వరమిచ్చే వరలక్ష్మికి మా తల్లి నీరాజనం, భక్త నీరాజనం. అభయమిచ్చు ఆదిలక్ష్మి ఆరోగ్యాన్నిచ్చు అష్టలక్ష్మి నీరాజనం, భక్త నీరాజనం. అభయమిచ్చు ఆదిలక్ష్మి ఆరోగ్యాన్నిచ్చు అష్టలక్ష్మి నీరాజనం, భక్త నీరాజనం. ఆనందదాయిని అభయప్రదాయిని మా తల్లి నీరాజనం. ఆనందదాయిని అభయప్రదాయిని మా తల్లి నీరాజనం. లాలిత్య వంశిని భక్తజన పావని మా తల్లి నీరాజనం. లాలిత్య వంశిని భక్తజన పావని మా తల్లి నీరాజనం. సత్యస్వరూపిణి నిత్య సుమంగళి మోక్షప్రదాయిని అజ్ఞానధ్వంసిని. సత్యస్వరూపిణి నిత్య సుమంగళి మోక్షప్రదాయిని అజ్ఞానధ్వంసిని మా తల్లి నీరాజనం. సిరులిచ్చే శ్రీలక్ష్మికి వరమిచ్చే వరలక్ష్మికి మా తల్లి నీరాజనం. క్షీరసాగరతనయిని విష్ణుమూర్తి వక్షస్థలవాసిని మా తల్లి నీరాజనం. క్షీరసగరతనయిని విష్ణుమూర్తి వక్షస్థలవాసిని మా తల్లి నీరాజనం. మంగాపురం పద్మావతి కొల్హాపూర్ లక్ష్మీదేవి మా తల్లి నీరాజనం. మంగాపూర్ పద్మావతి కొల్హాపూర్ లక్ష్మీదేవి మా తల్లి నీరాజనం. హన్మకొండ భద్రకాళి మా తల్లి నీరాజనం. హన్మకొండ భద్రకాళి మా తల్లి నీరాజనం. సికింద్రాబాదు మహంకాళి మా తల్లి నీరాజనం. సికింద్రాబాదు మహంకాళి మా తల్లి నీరాజనం.